సముద్రుడు వానర శిల్పులైన నలుడు, నీలుడు తమ నైపుణ్యంతో రాముడికి సహాయం చేస్తారని చెబుతాడు. సముద్రుడు తనపై వంతెన నిర్మించమని సలహా ఇస్తాడు. అప్పుడు వానర శిల్పులైన నలుడు, నీలుడు రామనామం రాసిన రాళ్లను నీటిలో వెయ్యగా అవి తేలుతాయి. ఈ విధంగా నలుడు, నీలుడు మరియు వానర సైన్యమంతా కలిసి కేవలం 5 రోజుల్లోనే ఒక పెద్ద వంతెనను నిర్మించి శ్రీరాముడు తన వానర సైన్యంతో లంకకు చేరుకుంటాడు. లంకలో యుద్ధానికి సిద్ధమవుతున్న రావణుడిని అతని తమ్ముడైన విభీషణుడు కలిసి, అన్న, సీతమ్మ తల్లిని రాముడికి అప్పగించి యుద్ధం మానుకో, అధర్మాన్ని వదిలి ధర్మాన్ని పాటించు అని ఎన్నో విధాలుగా నచ్చచెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రావణుడు విభీషణుడిని తీవ్రంగా అవమానించి నా రాజ్యంలో నీకు చోటు లేదు అని తరిమేస్తాడు. అవమానించబడిన విభీషణుడు నేరుగా శ్రీరాముడిని